ధర్మవరం పట్టణం చెరువు కట్ట వద్ద వెలసిన శ్రీ కాసిరెడ్డి నాయన ఆశ్రమంలో ఆదివారం ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ముక్తం ఈశ్వరయ్య, ముక్తం మణిదీప్లు మాట్లాడుతూ ధర్మవరం చెరువు కట్ట వద్ద కాసిరెడ్డి నాయన ఆశ్రమం స్థాపించి మూడవ సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ఆదివారం మూడవ ఆరాధనోత్సవాలు నిర్వహించామని, ఈ సందర్భంగా అవధూత కాసిరెడ్డి నాయనకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించామని, భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన సౌకర్యం కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని కాసిరెడ్డి నాయనను ప్రత్యేకంగా దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు, భోజనాలు ఆరగించడం జరిగింది.
నాయన ఈరోజు ధర్మవరం కట్ట కింద శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆరాధన మహోత్సవం జరిగింది. ఇది మూడవ ఆరాధన. మూడు సంవత్సరాలు అయింది కాసినాయన ఆశ్రమం పెట్టి ఇక్కడ కట్ట కింద. స్వామి జ్యోతిక్షేత్రంలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా కాసినాయన ఆరాధన జరుగుతుంది. దత్త జయంతి సందర్భంగా సందర్భంగా స్వామి సమాధి స్థితికి చెందిన అటువంటి రోజుగా ఈరోజు స్వామికి ప్రఖ్యాతి ప్రఖ్యాతిగాంచినారు. అన్నదాన ప్రభువుగా కాసినాయన ఆశ్రమాలు రాష్ట్రం అంతా కూడా వెలుగుతున్నాయి. కావున భక్తాదులందరూ కూడా హాజరయ్యి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మనవి.
మన్నేసి సెట్.